జై చేనేత, జై జై చేనేత. నా పేరు రాపోలు నిర్మలా నరసింహ. మాది యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం సిరిపుర గ్రామం, పద్మశాలి. ఆ గ్రామంలో మేము సర్పంచ్గా, ఎంపీటీసీగా గతంలో పనిచేసి ఉన్నాము. అలాగే తెలంగాణ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా కూడా పనిచేసి ఉన్నాను. మరి నేడు తెలంగాణలో ప్రభుత్వం చేనేత కార్మికులను చిన్నచూపు చూస్తున్నది అనేది యథార్థం. చేనేత కార్మికులకు సంబంధించిన కేవలం ముప్పై మూడు కోట్ల రూపాయల వ్యక్తిగత రుణాలను మాఫీ చేస్తున్నామని చెప్పేసేసి సంవత్సరం కింద ప్రకటించేసేసి, ఆ నిధులు కూడా మంజూరు ఇస్తున్నామని చెప్పేసేసి ప్రకటించి, పాలాభిషేకాలు పూలాభిషేకాలు అన్నీ చేసుకొని కూడా నేటికి కూడా కార్మికులకు రుణాలు మాఫీ కాకపోవడం చాలా బాధాకరం. అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చేనేత సహకార సంఘాలకు సంబంధించిన యాభై కోట్ల రూపాయల క్యాష్ క్రెడిట్ని కూడా మాఫ్ చేసి కొత్త క్యాష్ క్రెడిట్లు ఇచ్చి చేనేత సహకార సంఘాలకు పూర్వవైభవం తీసుకురావాలని చెప్పేసి చాలాసార్లు చెప్పినా కానీ వాటిని కూడా పట్టించుకోకపోవడం, ఆ సంఘాలకు ఎన్నికలు పెట్టకపోవడం, సంఘాలలో ఉన్నటువంటి వస్త్రాలు కొనుగోలు చేయకపోవడం, కొనుగోలు చేసిన వస్త్రాలను కూడా మరి ఎలాంటి షోరూములు లేకుండా మరి గత గతంలో మాదిరిగానే చేయడం చాలా బాధాకరం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు శ్రీ రేవంత్ రెడ్డి గారు మాటలు చాలా బాగా చెప్తున్నాడు. మరి ఎందుకంటే మంచి టెక్నాలజీతోని ప్రపంచవ్యాప్తంగా కూడా తెలంగాణని ఒక ఆదర్శంగా నిలుపుతారని చెప్పడం చాలా సంతోషం. అందులో భాగంగానే ఈ చేనేత వస్త్రాలను కూడా వివిధ ప్రాంతాల్లో, వివిధ దేశాల్లో, వివిధ రాష్ట్రాల్లో మంచి మంచి షోరూమ్లు పెట్టేసేసి మరి మార్కెటింగ్ చేస్తే చాలామందికి ఉపాధి అవకాశాలు కూడా దొరికే అవకాశం ఉంటుంది. తెలంగాణ బ్రాండ్ మీద ఆన్లైన్లో కూడా మరి అమ్మే అవకాశాలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా ముఖ్యమంత్రి గారు పరిశీలన చేసి మరి చేనేత పరిశ్రమని కాపాడాలని చెప్పేసేసి మేము మనవి చేస్తున్నాం. ఏదేమైనా కానీ చేనేతను చిన్న చూపు చూడడం తగదు. కాబట్టి మీరు మీరు చేనేతకు కూడు గుడ్డ అంటారు. కూడుకు వేల కోట్ల రూపాయలు మాఫీ చేయడం చాలా సంతోషం. అలాగే కేవలం వంద కోట్ల రూపాయల లోపున్నటువంటి ఈ వ్యక్తిగతమైన రుణాలైనా, అలాగే సంఘాలకు సంబంధించిన క్యాష్ క్రెడిట్ అయినా మాఫీ చేసి చేనేత పరిశ్రమను కాపాడాల్సిందిగా మేము మనవి చేస్తున్నాం. నమస్కారం.